ఉత్తరప్రదేశ్లోని యోగి ప్రభుత్వం ఓ వివాదంలో చిక్కుకుంది. కన్వర్ యాత్ర నేపథ్యంలో హోటల్స్, దాబాలపై వాటి యజమానుల పేర్లు రాయాలని యోగి సర్కార్ ఆదేశాలు జారీ చేయడంపై దుమారం చెలరేగుతోంది. హోటల్స్, దుకాణాలపై వాటి యజమానుల పేర్లు రాయాలని యోగి ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేయడానికి గల కారణం ఏంటి? కన్వర్ యాత్ర భక్తుల సౌకర్యార్థం కోసమే యోగి ప్రభుత్వం ఈ నిర్ణయం తీసుకుందా? అలా అయితే వివాదం ఎందుకు?
ఉత్తరప్రదేశ్లోని యోగి ప్రభుత్వం సంచలనాలకు కేరాఫ్. యూపీ సీఎంగా బాధ్యతలు చేపట్టిన నాటి నుంచి Yogi Adityanath తనదైన శైలిలో సంచలన నిర్ణయాలు తీసుకుంటూ దూకుడుగా వ్యవహరిస్తున్నారు. ఉత్తరప్రదేశ్లో పెద్ద పెద్ద రౌడీ షీటర్లు, గ్యాంగ్స్టర్లను ఎన్కౌంటర్ చేయించిన యోగి ప్రభుత్వంపై సాధారణ ప్రజల నుంచి అనేక ప్రశంసలొచ్చాయి. అదే సమయంలో అక్రమ కట్టడాలను కూల్చివేయడంలో యోగి ప్రభుత్వం చేసిన సాహసాలు ఆయనకు బుల్డోజర్ సీఎంగా పేరును తెచ్చాయి. ఇలా ఒక్కటేమిటి, యోగి ప్రతి ఒక్క విషయంలో తనదైన మార్కుతో పాలన సాగిస్తూ సంచలనాలకు కేరాఫ్గా నిలుస్తారు. తాజాగా యోగి ప్రభుత్వం ఓ వివాదంలో చిక్కుకుంది. హిందువులు ఎంతో పవిత్రంగా భావించే కన్వర్ యాత్రకు సంబంధించిన విషయంలో యోగి ప్రభుత్వం తీసుకున్న ఓ నిర్ణయం వివాదాస్పదమైంది. హిందువులు అత్యంత పవిత్రంగా భావించే యాత్ర కన్వర్. ఇది మతపరమైన విశ్వాసం. శ్రావణ మాసంలో ప్రతి ఏటా పదిహేను రోజుల పాటు జరిగే ఈ కన్వర్ యాత్రలో భాగంగా ఉత్తరప్రదేశ్లోని పలు ప్రాంతాల నుంచి వచ్చే యాత్రికులు కావడి మోస్తూ హరిద్వార్కు వెళ్లి అక్కడ గంగా నది నుంచి నీటిని తీసుకుని తిరిగి వస్తుంటారు. ఈ కన్వర్ యాత్ర జూలై ఇరవై రెండున ప్రారంభమైంది. నమ్మకాలు, విశ్వాసం మధ్య నడిచే ఈ కన్వర్ యాత్రకు సంబంధించి ప్రభుత్వం కొన్ని ఆంక్షలు తీసుకురావడంతో వివాదం మొదలైంది. కన్వర్ యాత్ర ప్రతి ఏటా ఎలాంటి వివాదాలు లేకుండా సాగుతూ వచ్చింది. కానీ గతేడాది నుంచి వివాదం మొదలైంది. అందుకు కారణం కన్వర్ యాత్ర సాగే మార్గంలో ఏర్పాటు చేసే హోటళ్లు, దాబాలపై యజమానుల పేర్లు రాయాల్సిందేనంటూ ముజాఫర్నగర్ పోలీసులిచ్చిన ఆదేశాలతో వివాదం మొదలైంది. ఇది కాస్త చివరకు రాజకీయ రంగును పులుముకుంది. యోగి ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాన్ని తప్పుబడుతూ ప్రతిపక్షాలు విమర్శలు చేస్తున్నాయి. అసలే ఇది శ్రావణ మాసం. హిందువులు అత్యంత నియమనిష్ఠులతో ఉండే మాసం. ఇలాంటి సమయంలో జరిగే కన్వర్ యాత్ర పరమ పవిత్రంగా భావిస్తుంటారు భక్తులు. కేవలం శాకాహారం మాత్రమే తీసుకుని కన్వర్ యాత్ర చేస్తుంటారు భక్తులు. అయితే ఈ యాత్ర జరిగే మార్గంలో అనేక హోటల్స్, దాబాలు ఉంటాయి. వాటి నిర్వాహకులు కేవలం హిందువులు మాత్రమే కాదు, వారిలో ముస్లింలు కూడా ఉంటారు. దీంతో యూపీ ప్రభుత్వం ఓ కొత్త కండిషన్ తీసుకొచ్చింది. కన్వర్ మార్గంలో ఉన్న హోటల్స్, దాబాలపై వాటి యజమానుల పేర్లు ఉండాలని నిబంధన తీసుకొచ్చింది. దీంతో ఆయా పేర్ల ఆధారంగా భక్తులకు క్లారిటీ వస్తుందనేది ప్రభుత్వ ఆలోచన.
భక్తుల సౌకర్యార్థం కోసమే ప్రభుత్వం ఈ నిర్ణయం తీసుకుందని సీఎం Yogi Adityanath ఇప్పటికే స్పష్టం చేశారు. అయితే ఇక్కడే మొదలైంది అసలు వివాదం. కన్వర్ యాత్రకు వెళుతున్న వారికి శాకాహారం ఎక్కడ దొరుకుతుందో తెలిసేందుకే ఈ నిబంధన పెట్టినట్లు పోలీసులు చెబుతున్నారు. యాత్రికుల విశ్వాసాలను గౌరవించేందుకు ఈ నిర్ణయం తీసుకున్నామని యూపీ ప్రభుత్వం ప్రకటించింది. అయితే ముజాఫర్ నగర్ పోలీసులు ఇచ్చిన ఆర్డర్స్పై పలు రకాల వాదనలు వినిపిస్తున్నాయి. నేమ్ బోర్డులపై యజమానుల పేర్లు రాయడంతో పాటు నాన్ వెజ్ దాబాలు, రెస్టారెంట్లు మూసివేయాలని ఆదేశాలు ఇచ్చినట్లేనని ఆరోపిస్తున్నారు వాటి యజమానులు. అంతేకాదు, పోలీసులు బలవంతంగా షాపులకు నేమ్ బోర్డులు కొట్టిస్తున్నారనేది వారి వాదన. అయితే తాము ఎవరినీ నేమ్ బోర్డు మార్చమని చెప్పడం లేదని, బలవంతంగా ఆదేశాలు కూడా ఇవ్వలేదని, హోటల్ యజమానులే స్వచ్ఛందంగా హోటళ్లపై ఓనర్ల పేర్లు రాస్తున్నారని చెప్పుకొస్తున్నారు పోలీసులు. ఏదేమైనప్పటికీ ఈ వివాదం ఇప్పుడు తీవ్ర స్థాయికి చేరింది. కన్వర్ యాత్ర మీదుగా సాగే మార్గంలో హోటల్స్, దాబాలతో పాటు తినుబండారాలు విక్రయించే దుకాణాలపై యజమానుల పేర్లు రాయాలని ఉత్తరప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ఇటీవల ఉత్తర్వులు జారీ చేసింది. కన్వర్ యాత్ర చేపట్టే మార్గంలో పెద్ద ఎత్తున హోటళ్లు, దాబాలు ఉంటాయి. ఇక్కడ హిందూ దేవుళ్ల పేర్లతో హోటళ్లను హిందువులతో పాటు ముస్లింలు కూడా నిర్వహిస్తూ ఉంటారు. అయితే ఆయా హోటల్స్, దాబాలకు వాటి యజమానుల పేరుతో కూడిన బోర్డులు పెట్టాలని ప్రభుత్వం ఆదేశాలు జారీ చేయడంతో సరికొత్త వివాదం మొదలైంది. హోటల్స్కు యజమానుల పేర్లు రాయడం ద్వారా హిందువులు, ముస్లింల హోటల్స్ను సులువుగా గుర్తిస్తారు ఆ మార్గంలో వెళ్లే భక్తులు. దీంతో కేవలం హిందువుల హోటళ్ల వైపే భక్తులు ఆసక్తి చూపే అవకాశం ఉండడంతో ఇది సరికొత్త వివాదానికి దారితీసింది. హోటళ్లు నిర్వహించే హిందువేతరులు అపవిత్ర ఆహారం పెడతారనే ఆరోపణలను పరోక్షంగా చేసినట్లే అనే వాదనలు వినిపిస్తున్నాయి. ఉత్తరప్రదేశ్లోని యోగి ప్రభుత్వం ఇచ్చిన నేమ్ బోర్డు ఆర్డర్స్ వివాదంగా మారి ఇప్పుడు సుప్రీంకోర్టు మెట్లెక్కింది. ఇలా దుకాణాలపై యజమానుల పేర్లు రాయమని ఆదేశించడంపై ఓ స్వచ్ఛంద సంస్థ ఉత్తరప్రదేశ్ ప్రభుత్వం ఆదేశాలను సుప్రీంకోర్టులో సవాల్ చేసింది. అదేవిధంగా ఉత్తరాఖండ్, మధ్యప్రదేశ్ రాష్ట్రాల నుంచి కూడా పిటిషన్లు దాఖలయ్యాయి. మైనారిటీలను గుర్తించి వారిని ఆర్థికంగా దెబ్బతీసేందుకే ఈ నిర్ణయం తీసుకున్నట్లుందని పిటిషన్దారులు సుప్రీంకోర్టులో ఆరోపించారు. పలువురు పేదలు కూరగాయలు, టీ దుకాణాలు నడుపుతున్నారని, ఇటువంటి చర్యల వలన వారి ఆర్థిక పరిస్థితి క్షీణిస్తోందని వాదించారు. ఈ పిటిషన్లపై విచారణ జరిపిన సుప్రీంకోర్టు మూడు రాష్ట్ర ప్రభుత్వాలు జారీ చేసిన ఆదేశాలపై స్టే ఇచ్చింది. ఈ నిర్ణయం తీసుకునేందుకు గల కారణాన్ని తెలపాలని నోటీసులు జారీ చేసింది. ఇప్పటికిప్పుడు దుకాణదారులు తమ పేర్లను వెల్లడించాల్సిన అవసరం లేదని కోర్టు పేర్కొంది. తమ వద్ద ఎలాంటి ఆహార పదార్థాలు అందుబాటులో ఉన్నాయో మాత్రమే తెలియజేయాల్సి ఉంటుందని ఆదేశాలు జారీ చేసింది. నేమ్ ప్లేట్ వివాదంపై తదుపరి విచారణ జూలై ఇరవై ఆరున జరగనుంది. మొత్తంగా యూపీ ప్రభుత్వం తీసుకున్న నేమ్ బోర్డు నిర్ణయం కాస్త వివాదాస్పదంగా మారింది.
హోటల్స్, దుకాణాలపై వాటి యజమానుల పేర్లు రాయాలని యోగి సర్కార్ తీసుకున్న నిర్ణయం వివాదాస్పదంగా మారడంతో పాటు విమర్శలకు దారితీసింది. సంచలనాలకు కేరఫ్ గా నిలిచే యోగి ప్రభుత్వం ఈ వివాదం నుంచి ఎలా బయటపడుతుందనేది ఆసక్తికరంగా మారింది.